Hi, welcome to our channel Telugu food court. మనం ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం బిస్కెట్స్ తయారు చేసుకోబోతున్నాం. మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. అందుకు కావాల్సిన ఐటమ్స్ చక్కెర, ఒక ఎగ్, నెయ్యి, కొద్దిగా పాలు. ఒక పావు కేజీ పిండికి సరిపడా తీసుకున్నాను నేను. కొద్దిగా పాలు వేసి అందులో ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. అంటే పావు కేజీకి పావు కేజీ చక్కెరకు కొంచెం తక్కువ. అందులో ఒక ఎగ్ వేసుకున్నాను. పాలు అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం చూసి పోసుకోండి, ఎందుకంటే పిండి మరీ లూజ్గా అయితే బాగుండదు కాబట్టి, సరిపోదు కాబట్టి తిక్కడానికి అనుకూలంగా ఉండదు. వీటన్నిటిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చక్కెర అంతా దీనిలోనే కలిసిపోయేలా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో పిండి వేస్తున్నాను. ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటే అంత ఒకసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలపాలి. ఎగ్స్ను ఎక్కువ వేయడం కన్నా పాలు ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక కేజీ పిండిలోకి త్రీ ఫోర్ ఎగ్స్ కన్నా ఎక్కువ వేసినామంటే ఎగ్ స్మెల్ వస్తుంది ఎక్కువ. దానికన్నా పాలు వేసుకుంటే ఎక్కువ కలుపుకోవడానికి, పిండికి తక్కువ పడింది అనుకోండి, పాలు తీసుకు పాలు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిపిన తర్వాత ముద్దలాగా ఈ పిండిని అంతా మెత్తగా దీంట్లో కొంచెం ఏలకుల పొడిని, తర్వాత కొద్దిగా నెయ్యిని వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు అట్లా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చపాతీ పిండిలాగా తయారైంది కదండి. దీన్ని మెత్తగా స్మూత్గా ఈ విధంగా కలుపుకోవాలి, బాగా మెత్తబడేటట్లు. నెయ్యి వేయడం వల్ల ఇది చాలా స్మూత్గా వచ్చింది. దీన్ని అటు ఇటు ఈ విధంగా చపాతీలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఇట్లా స్మూత్గా కలుపుకొని కొంచెం మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసి, నూనె బదులు నెయ్యి వేస్తున్నాను. నెయ్యితో కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా తయారవుతుంది. మనకి చపాతీలాగా తిక్కుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఈ విధంగా కలుపుకున్న పిండిని కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చపాతీలాగా తిక్కుకోవాలి. తిక్కిన తర్వాత ఈ విధంగా కట్ చేసి మనకు నచ్చిన షేప్లో, అంటే నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము నూనెలో కాల్చుకోవడమే. ఇంకా ఈ విధంగా రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఏ విధంగా మనకు కావాల్సిన విధంగా మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలో బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. ఈ విధంగా అన్నింటిని వేయించుకొని పిండి అయిపోయేంత వరకు ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇవి మనకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి కాబట్టి వీటిని స్నాక్స్ లాగా తీసుకోవడానికి బాగుంటాయి. ఫ్రెండ్స్, మీకు కూడా ఇవి చాలా బాగా నచ్చుతాయి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.